నమస్కారం. ఈరోజు అనగా 26/7/2025 ఉదయం 8:45 హాస్పిటల్ డ్యూటీ డాక్టర్ గారు సమాచారం ఇవ్వగా, ఒక హాస్పిటల్ ప్రెమిసెస్లోని హోటల్ పక్కన ఒక సంచిలో ఒక బాబుని, ఒక బేబీ, బార్న్ బేబీని పడేసిరని చెప్పి, ఎవరో పెట్టిపోయినారని చెప్పి సమాచారం ఇవ్వగా, నేను మరి నా బృందంతో కలిసి హాస్పిటల్ ప్రెమిసెస్లోకి వెళ్ళి చూడగా బేబీ బాయ్ ఉన్నాడు. అది యాక్చువల్లీ 2 డేస్ బార్న్ బేబీ లాగా కనిపిస్తున్నది. ఇమీడియట్గా దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్లు అవన్నీ వెరిఫై చేస్తున్నాము. డ్యూటీ డాక్టర్ గారి చేత దరఖాస్తు తీసుకొని దర్యాప్తు చేయబడుతుంది. మీకు త్వరలో ఒకవేళ అందులో ఉన్న సమాచారాన్ని మీకు త్వరలో తెలియజేస్తాం. Thank you.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.